ఈ గిర్ర దాటి పక్క వచ్చినావనుకో నువ్వు ఆడిపోయినట్టు, నేను ఆ గిర్ర దాటి ఆ పక్క అడుగు పెట్టాను అనుకో నేను ఓడిపోయినట్టు.
ఆ ఆ అవురా బా ఏయ్ ఏమా గిరగీస్తావే?
ఏ గుండబొమ్మి చెప్పేది నేను, పందెం ఎంత?
ఆ ఒరి నా కొడక సావుకారి.
డెబ్బై ఐదు కోట్లు. మా దగ్గర చిల్లర చిల్లర ఉండవు, మిషన్తో ఎంచేది నోట్లు.
ఆ బా
రే రే మన టమాటా కొట్టే ముందు లేదండి.
ఈ ఈ ఈ నప్పడిగితే బట్టలు అడుగుతున్నా నాకు తీడు కాదు. కాదయ్యా, అమ్మ నిన్ను మధ్య తొమ్మిది నెలలు గర్భవతి, గుంతా మిట్ట నల్లేదు, మిట్ట మిట్ట ఎక్కలేదు.
ఏయ్ ఆ
ఆడ దనితే వీడికి పొరలకొస్తా ఉంది. ఒకవేళ పొరలేటప్పుడు బిడ్డ అడ్డం తిరగపోయి అర్జెంటుగా ఎమర్జెన్సీకి ఫోన్ చేసి అమ్మ ఎమర్జెన్సీ వేసుకొని తిరుపతికి పోయేటప్పుడు ఆ బాగ్రాపేట డౌన్ దిగేటప్పుడు అమ్మ టా అప్పుడు వాళ్ళ అమ్మోళ్ళు వచ్చేది, బాగ్రాపేటలో కేసు పెట్టేది, ఒక ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ వచ్చేది.
ఆ
నీ కాలింటి నీ కుదలేక అదో నీ గిర్ర దాటినావా డెబ్బై ఐదు కోట్లు కట్టాలి. ఎవరమంది నన్ను అమ్మా ఏ నేను దాటురా, నేను ఒకరికి పుట్టింది ఇది, నువ్వు ఎందరికి పుడుతువో?
ఏయ్ నువ్వే దాటుకోరారా? ఏమి మేము అరే నా కొడక.
ఏ మునమోము నా కొడక, ఆడదానికి అతను కొట్టేది రారా నా మినకి మితి మిదికి పదమురా మితి మిదికి నీ గుడ్డు పెరిగి నీ చేతుల్లో పెడతారే, నీకు కింద పట్టుకునే కింద.
అయ్యా ఏయ్ ఆడికొస్తే నీ తల ఉండదు నా కొడక. ఏమిరా
తక్కువ నా కొడక ఏమంటంగా
కాదురా? ఏయ్ నీకేమన్నా చేపలు టమాటాలు పడతాను ఇంటికాడ ఉన్నావు అనుకున్నవారు నా కొడక?
కాదండ్రా, నేను చెప్పేది ఒక మాట సపోజ్గా వినండి. ఇప్పుడు ఒక రెండు ఏళ్ళు ఆయన, ఒకవేళ రెండున్నర సంవత్సరం ఆయన మన దేశానికి ఒక రోగం వచ్చింది చూడు, ఏంది ఆ కరోనా వీళ్ళు బాగా
ఆడెవడు భాయ్ కర్రోడు?
కరోనా కాదు బాబు, వాడి ఆ కరోనా వచ్చినప్పుడు మాతో డ్రామాలకి మనకు పంపించేదిలే, పోయినా మళ్ళా ఊర్లోకి రానిచ్చేదిలే, ఊరికే కళ్ళేసుకోవటమే. అప్పుడు తింటుమో తిన్నాదో హాయిగా ఉంటుమే. ఈ లాక్డౌన్ ఎత్తేసిరే అమ్మని దగ్గర వరుస డ్రామాలు. ఈ నా కొడుకులు కొట్టి కొట్టి పక్క కిడ్నీ పనికిరాదు, రెండు డబ్బాలు ఆపరేషన్ మా అమ్మ తాతయ్య. అందుకని నా కొడుకుని చంపేద్దామని కొన్ని పట్టుకుంటే వాడు ఏందో దట్టి బిర్రు కట్టయినాడు. ఆడికి పట్టి ఎతికిలాడితే
ఏమిరా వాసన?
ఏంది ఇంత కప్పు?
నువ్వు ఈ ఆట వేయకుండా సాలి చేస్తే మేము వాళ్ళు వేసుకోరు పిల్లలు.
అయ్యా
ఏంది ఇంత కప్పు?
నీకు ఈ వయసులో ఆ ఆట అవసరమా?
కాదు,
డబ్బులు ఇస్తారు.
ఏమిటితే
కాస్త పిల్లలు నీ వేసుకుని పిల్లలు కడతారు కదా.
రా నువ్వు కట్టుకుందు రామ్మా. నువ్వు ఆ పిల్లలకి వాళ్ళ మా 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 చెవుల్లో పెట్టి బాగా నిద్రపోతాడు చూస్తున్నా ఈ పాటలో నీ పాట కొడుకులో. ఆ పిల్లలు చేసేది నువ్వు చేసేదినా నాకైతే రేగిపోతుంది అట్లే.
కాదు, నువ్వు డబ్బులు దానికన్నా అంటావు కదా అని వాళ్ళు కొట్టి
అది ఏంది ఈ గమ్మున్నా? ఓ నువ్వు జనవరి కూడా నీళ్ళు పోసుకోవా?
ఏమిరా?
ఏంది పోసి చేయించినారు అంతేను?
ఏ తప్పు నా కొడుక
అదో అది తప్పించుకుని పోతే ఆరు రూపాయలు వెళ్తాను మా అదేమ్మా నువ్వు ఎక్కడికి
మామా ఎంత చెప్పినా వినజాలకున్నావు.
ప్రాణేశ్వర
ఏ ఏ ఇచ్చేస్తా నా కొడక.
కొట్టండి నాయన అయిపోయినా
ఉంటే మెట్టితో కొడతారు పోలీసులు.
బామా భార్య దేవుడిగా బ్రహ్మతో దీవెనించిన సేవాని విలాపం వస్తాను బామ్మ కాంతామని.
అవునాదా? కాదు నాయనా, మంత్రశేఖర.
ఏమనుకుని లాభనా
అవును
మా అమ్మతో రాడాడా? చూసుకొనే ఉండండి. పన్నెండేళ్ళు నెలలు పెరుగుతుందని నా కొడుకు పోతారు, మళ్ళీ రారు.
వదరా మాట్లాడు వదరా.
నేను బాతా మళ్ళా ఉండు ఆయమ్మని
పదవాయ్.
కొట్టునా బాగా
ఏమొద్దు బాబా.
నాయన మంత్రశేఖర, నా భర్త గారు ఎంత చెప్పినా నిజాలకున్నాడు. ఈ చెంజికోట్లో నా భర్తకు దీవెనిస్తే, నా భర్తకు దీవెనిస్తే చెంజికోట్లో నాకు దిక్కెవరు నాయనా?
నేను నేనమ్మా అబ్బా ఎందుకంటే నేను నేనా బిడ్డ మాది సేవ చేసుకుంటా ఉంటాలే పని పూజ.
నాకు దిక్కెవరు నాయనా?
నువ్వెక్కడ పోతావు?
నేను ఇంకా అమ్మ దగ్గర నేనా అమ్మా?
నువ్వు రాకుండా మీ నాయన వస్తాడా?
అమ్మకి నేను రాను, అమ్మ దగ్గర ఉంటా. అమ్మ పెట్టుకోమంటే పెట్టుకుంటా, కాళ్ళు చేతులు రూపులైతే నీళ్ళు లేకపోతే నీళ్ళు పెడతా, బాత్రూమ్ ఎత్తుకుని చేస్తా, గుడ్డ లేకపోతే ఎత్తకరమంట, పాడ కూడా ఎత్తు చేస్తా.
ఏంది
రే కాదురా, మీ అప్ప ఏ మీ అప్ప ఏమంటున్నాడు?
ఏమన్నా కొడుకురా నువ్వా?
ఈ ఎడతన్నావే వాడు ఏమన్నా అయిపోతాడంటే వాడి భార్య మంచిది లేరా, బతుకుంటుంది అంటున్నాడు.
నా భార్య మంచిదా? ఓపా, నా భార్య మంచిదే సంగతి నీకే తెలుసుపా.
తక్కువ నా కొడుకా, మన సిగిపోలకు వచ్చి కాలు తగిలింది నీ భార్య ముందే ముందు కూడా కట్టి కదా నా కాలుకి.
అవును, కాదు మొండాకు నన్ను అడగకుండా నీకెట్ట కట్టా? ఎందుకు కట్టా?
ఏయ్
కడితే మాకు నూట యాభై రూపాయలు తీసుకుంటాం కట్టి కడితే. నీకు ఊరికి ఎందుకు కట్టింది? ఏదో నాకు డౌట్ అనిపిస్తా ఉంది.
అమ్మా తక్కువ నా కొడక. ఏయ్ నేను బిడ్డలాంటి ఆయమ్మకి, ఆయమ్మ నాకు తల్లిరా.
అయితే నువ్వు నా కొడుకు అన్నమాట. ఏమైనా చెప్పండి, మళ్ళీ జంగా ఏమో చెప్తాను, నువ్వు రామ్మా.
ప్రాణేశ్వర, మరి మీరు నేను చాలుకున్నావు కాబట్టి నీ మనో ఇష్ట ప్రకారమే.
బామా వినవే వినజాలను.
ఓ యాడికా?
ఎక్కడా?
కదా.
ఏది?